జ్యోతి అయితే పద్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కుట్టిని దగ్గరికి తీసుకుని ఇలా అంటూ ఉంటుంది. తిని పేరు కుట్టి కాదు, జీవన. తిను నా కూతురు, నేను కన్న బిడ్డ, నా బిడ్డని నేను తీసుకుని వెళ్తాను, ఆపిన వాళ్ళు ఎవరో నేను చూస్తానని చెప్పి జ్యోతి అయితే జీవనాన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి పద్మమ్మ సింహాద్రి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పద్మమ్మ అయితే బిడ్డ బిడ్డ ఆగు బిడ్డ, జ్యోతమ్మ అది కాదు జ్యోతమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే జ్యోతి కుట్టిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జ్యోతి అలాగే జీవన వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. అది చూసి పద్మమ్మ అయితే బిడ్డ ఆగు బిడ్డ ఆగు అని చెప్పి ఆనంది చెయ్యి అలా పట్టుకుంటుంది. అయినా సరే జ్యోతి రాజీవన నువ్వు నా బిడ్డవి, నేను కన్న బిడ్డవి, నువ్వు నాతో పాటే ఉండాలి రా అని చెప్పి జీవనాన్ని లాక్కొని జ్యోతి అయితే వెళ్ళిపోతుంది. అది చూసి పద్మమ్మ సింహాద్రి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇంతలో పద్మమ్మ అయితే బోరున పడి ఏడుస్తూ బిడ్డ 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 నువ్వు నా బిడ్డ బిడ్డ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అయినా సరే జ్యోతి జీవనాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయాక అక్కడ ఉన్న సింహాద్రి అయితే మన బిడ్డ లేకుండా మనం ఎందుకు ఇక్కడ, మనం కూడా వెళ్ళిపోదామని చెప్పి వాళ్ళు లగేజ్ సర్దుకొని, బిడ్డ నువ్వు మా బిడ్డవు కాదు కదా, అలా ఐరమ్మ బిడ్డవే కదా, మేము ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాము, ఇప్పటితో నీకు నాకు రుణం తీరిపోయిందని చెప్పి వాళ్ళు అంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. ఆ మాటలు వినైనా సరే జ్యోతి ఏమాత్రం కరగకుండా నా బిడ్డ నా దగ్గరే ఉంటుంది, నా కూతురు జీవన, జీవన నాతో పాటే ఉంటుంది, ఎవరేమనుకున్నా నాకు అనవసరం అని చెప్పి జ్యోతి అంటుంది. దాంతో అక్కడ ఉన్న జీవన అయితే ఏడుస్తూ ఉంటుంది. అమ్మ అమ్మ అంటూ పద్మమ్మ కోసం చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.